వివరాలు చూడండి. మొట్టమొదటిగా టాప్లో ఉన్నది మాత్రం వడ్లు 47,81,000 ఎకరాలు. తర్వాత కాటన్ 42,66,000 ఎకరాలు. తర్వాత మొక్కజొన్న 4,88,000 ఎకరాలు. తర్వాత కందులు, ఇంకా ఈ 3-4 పంటల తర్వాత కందులు ఉన్నాయి చూడండి, 4,60,000 ఎకరాలు. తర్వాత మిర్చి, మనం రోజు ఇంట్లో మిర్చి లేని మాత్రం మనం కూరగాయలుగా వంటింట్లో కంపల్సరీ ఇది ఉండాల్సిందే. ఇది మాత్రం 3,50,000 ఎకరాలు ఖాళీ. ఇంకోటి జొన్న, ఇది మెయిన్, అసలు చాలా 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 ఇంపార్టెంట్ ఇది. కానీ ఇది మాత్రం మనం సాగులో ఉన్నది మీరు నమ్ముతారని కూడా 36,530 ఎకరాలు మాత్రమే. తర్వాత పెసర్లు, అంటే పెసరపప్పు మన పప్పు దినుసులు చాలా అవసరం. అది కూడా కొంచెం జొన్న కన్నా టాప్లో ఉంది, 66,592 ఎకరాలు. తర్వాత వేరుశెనగ, ఇది ఇంపార్టెంట్. ఇంకా మనం వంటింట్లో ఖచ్చితంగా నూనె లేని మనకి ఏ కూరగాయ కాదు. కానీ ఆ నూనె పంటల సాగే వచ్చేసి అతి తక్కువ 13,206 ఎకరాలు మాత్రమే సాగులో ఉందంట. ఇది విచిత్రం అండి. పనికొచ్చేటి వాటివేమో సాగు తగ్గుతూ వస్తుంది, పనికిరాని వాటిని వాణిజ్యపరంగా ఖాళీ అవతల వ్యక్తుల్ని బతికేయడానికి చేసే సాగులు మాత్రం టాప్లో ఉన్నాయి. ఏముందండి వరితో, నీటి వినియోగం ఎక్కువ. ఇంకొకటి మనకు దాని నుంచి వస్తుంది ఏమంటే షుగర్, ఖచ్చితంగా తీపి రోగాలు వస్తున్నాయి. తర్వాత కాటన్, ఎప్పుడో ఒకసారి వేసుకునే పండుగలకు పబ్బాలకు వేసుకునే బట్టల కోసం ఆ కాటన్ మీద సాగు మీద ఎక్కువ, అది ఈ వస్తున్న థర్డ్ పార్టీ వ్యక్తులను బతకడానికి వస్తుంది. కానీ మనకు మనకు బతకడానికి మాత్రం సాగు అయ్యే పంటలు మాత్రం చాలా తక్కువ ఉన్నాయి. ఇది మన రైతుల పరిస్థితి. జై హింద్, జై అన్నదాత.